మీకు ఎటువంటి సమస్యలున్నా స్క్రీన్ మీద కనిపించే ఫోన్ నెంబర్కి వాట్సాప్ లేదా ఫోన్ చేసి సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు వీడియో ద్వారా ఎవరైతే సింహరాశిలో కుజుడుండి జన్మిస్తారో, అంటే వాళ్ళకి ఒక ఎనిమిదిలో కుజుడున్నాడు, తొమ్మిదిలో కుజుడున్నాడు, ఇలా స్థానంతో సంబంధం లేకుండా, అలాగే లగ్నాన్ని బట్టి, లేకపోతే కేంద్రాన్ని బట్టి, కోణాలను బట్టి, మూల త్రికోణం ఇలాంటి వాటి రేట్లతో సంబంధం లేకుండా కుజుడు సింహరాశిలో ఉన్నాడు. కుజుడు సింహరాశిలో ఉండి కుజమహాదశ ఏడు సంవత్సరాలు జరిగితే ఆ దశ మీకు ఎలా ఉంటుంది, బాగుంటుందా బాగోదా అనే విషయానికి వచ్చినట్లయితే, కుజుడు రవి ఇంట్లో ఉన్నాడు. రవి కుజులు స్నేహితులైనప్పటికీ కూడా ఇద్దరూ కూడా కొంచెం కోపాన్ని ప్రదర్శించే గ్రహాలన్నమాట. వీళ్ళు కుజమహాదశలో ఎక్కువ కోపం కలిగి ఉంటారనమాట. కుజమహాదశ రాగానే ఇంతవరకు పడిన బాధల నుంచి, అప్పటి వరకు పడిన అవమానాల నుంచి ఒక విసుగు అనేది ఎక్కువగా వచ్చేసే అవకాశం ఉంటుంది. చాలా వరకు ఈ కుజమహాదశ ఏడు సంవత్సరాలు కూడా వీళ్లను కదిపితే మనం అనవసరంగా తలకూరు పెట్టుకున్నట్టే అని ఆ వ్యక్తులు అనుకునే విధంగా ఉంటుందన్నమాట. ఎక్కువగా ఈ కుజమహాదశ ఎక్కువ కోపం ఉంటుంది. ముందు వీళ్ళు మాటల కన్నా చొక్కా పట్టేసుకోవడం, కొట్టుకుంటాకు వచ్చేయడం, లాగు చెంప మీద కొట్టడం, ఇలా ఎనర్జీ అన్నమాట. కుజుడు అనగానే ఎనర్జీ, రవి అనగానే ఫైర్ అనమాట. వీళ్ళిద్దరూ కలవగానే ఆ రాశిలో ఉండడం వల్ల ఏడు ఏడు సంవత్సరాల్లో మాత్రం చాలా ఇబ్బందులు ఉంటాయి. అన్నదమ్ములు, బాబాయిలు, పిన్నులు, అక్కలు, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, బావలు, ఇలా బంధువులు అందరితో కూడా తొందరగా విరోధాలు వచ్చే అవకాశం ఉంటుంది. రకరకాల అలవాట్లు కూడా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే ఎక్కువగా ఈ టైంలో, ఈ కుజమహాదశ టైంలో మిలిటరీలో ఉండడం, లేకపోతే కుటుంబానికి దూరంగా ఉండడం చాలా మంచిది అనమాట. అంటే ఏంటంటే పోలీస్ జాబులు, లేకపోతే గవర్నమెంట్ జాబుల్లో భార్య ఒక చోట, భర్త ఒక చోట, లేకపోతే ఫారిన్ వెళ్ళిపోవడం, దుబాయ్ అటు వెళ్ళిపోవడం చాలా చాలా మంచిది. ఇలా వెళ్ళిన మాత్రం వాళ్ళకి మాత్రం ఈ కుజమహాదశలో చాలా వరకు నష్టం అనేది తగ్గే అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఈ కుటుంబ సభ్యులు, చుట్టాలు, ఈ రిలేషన్స్ మధ్య కనుక ఈ కుజమహాదశలో వీళ్ళు ఉన్నట్లయితే చాలా వరకు ఈ బ్యాడ్ ఇంపాక్ట్ అనేది ఉండే అవకాశం ఉంటుంది. ఈ తులారాశిలో కుజుడు ఉన్నప్పుడు కుజమహాదశ, క్షమించాలి, సింహరాశిలో కుజుడు ఉన్నప్పుడు కుజమహాదశ జరుగుతున్నప్పుడు తమ జీవితంలో ఎప్పుడూ చూడనటువంటి కొన్ని పరిస్థితులను చూస్తారు. నమ్మిన వాళ్ళు మోసం చేయడం, ఆస్తిపాస్తులు తాకట్టు పెట్టి బతకాల్సి రావడం, సడన్గా మనకి ఉన్నదంతా కూడా అదృశ్యం అయిపోవడం, అలాగే భార్య విడిపోవడం, లేకపోతే భార్య నష్టం అనేది, సంతాన నష్టం అనేవి కొంతవరకు ఎవరికైనా సరే రవి బాగా నీచపడితే జరిగే అవకాశం ఉంటుంది. అలాగే ఎక్కువ శాతం సోదరులు, బంధువుల విషయాల్లో ఏదైనా పని కానీ ఏదైనా ఉంటే ఈ కుజమహాదశ జరుగుతున్నప్పుడు పర్ఫెక్ట్గా ఉండాలి. లేకపోతే ఏదో ఒక గొడవ, వాళ్ళ మాట అనగానే మీకు ఇంకా విపరీతమైన కోపం వచ్చేస్తుంది. లేవడం, కూర్చున్న కూర్చున్న వాళ్ళ మీద విసిరేయడం అనమాట. Fire and fire, fire and fire అని బ్రహ్మానందం డైలాగ్ ఉన్నది కదా, అలా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. అయితే కొంతవరకు ఈ పాజిటివ్నెస్ ఉండదా అంటే ఎవరికైతే ఒకవేళ కుజమహాదశ కనుక one to twenty five years అనమాట కాలంలో వస్తే చాలా వరకు ఈ ఒక డిసిప్లిన్ ఉన్న స్కూల్లో చదివేవాళ్ళు, డిసిప్లిన్ లేని స్కూల్లో చదివే వాళ్ళకి డిఫరెన్స్ ఉంటుంది. ఒకవేళ ఆ స్కూల్లో డిసిప్లిన్ ఉంటే వీళ్ళకి ఏం చేయడానికి గొడవలకి వీటికి కుదరదు కదా. కుదరకపోవడం వలన చదువు మీద దృష్టి పెట్టి చాలా వరకు సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. ఐఏఎస్, ఐపీఎస్ ఈ రేంజ్కి కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది. అదే స్కూల్లో డిసిప్లిన్ లేదంటే మాత్రం వీళ్ళు చేసే అల్లరిచిల్లర పనుల వల్ల చదువు సరిగ్గా రాదు, అన్నీ కూడా మాస్ కాపింగ్ లానే ఉంటుంది. చదువు అంతా కూడా ఏదో చదువుతున్నాం వెళ్తున్నాం, రెండు రోజులు వెళ్తాం, నాలుగు రోజులు సినిమాకి వెళ్తాం అన్నట్టుగా ఉండే అవకాశం ఉంటుంది. అంటే వీళ్ళకి ఎంత భయం భయపెడితే ఈ కుజమహాదశ ఏడు సంవత్సరాల్లో అంత సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. ఒకవేళ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఫార్టీ ఇయర్స్ మధ్యలో కనుక ఈ కుజమహాదశ ఏడు సంవత్సరాలు వస్తే తప్పకుండా ఎక్కువ శాతం పోలీస్ స్టేషన్లని, ఎవరొకరిని కొట్టడం అని, కేసులని, పొలిటికల్లో తిరగడం తెగ, ఇంటికి రాకపోవడం సరిగ్గా, ఇలాంటి ఫలితాలు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. అలవాట్లు కూడా ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక ఫార్టీ టు సిక్స్టీ మధ్యలో కుజ కుజమహాదశ రావడం కొంచెం మంచిదే. అప్పుడు కొంతవరకు వాల్యూస్, ఇంటి పట్ల బాధ్యత, భార్య పట్ల లేకపోతే భర్త పట్ల బాధ్యతలు, పిల్లల పట్ల బాధ్యతలు ఇవన్నీ తెలుస్తాయి. కాబట్టి ఈ ఏడు సంవత్సరాల పీరియడ్ అప్పుడు వచ్చినప్పటికీ కూడా కొంత ఈ ఇంపాక్ట్ అనేది తగ్గుతుంది. తప్పకుండా ఈ కోపం అనేది తగ్గుతుంది, షార్ట్ టెంపర్ అనేది తగ్గుతుంది. అందరితో కూడా కొంతవరకు గొడవలు పడకూడదు, మనం తగ్గి ఉండడం మంచిది. వేరే వాళ్ళు చెప్పడం కావచ్చు, లేకపోతే మీకు మీరు ఓన్గా తెలుసుకోవడం వల్ల కానీ కొంచెం మెత్తగా ఉండే అవకాశం ఉంటుంది. అయితే ఎక్కువగా ఏంటంటే ఈ కుజమహాదశలో కాంపిటీషన్ అనేది ఎక్కువగా పడి గెలవాలన్న ఆశ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఎవరి లైఫ్ అయితే ఒక తల్లిదండ్రులు తీర్చిదిద్దేదాన్ని బట్టి అనమాట, గట్టిగా వాళ్ళని నొక్కి ఇలా అవ్వాలనుకుని గట్టిగా ఫోర్స్ చేస్తారో అలాంటి వాళ్ళు మాత్రం చాలా వరకు మంచి స్థితికి వెళ్ళి వీళ్ళు మళ్ళీ ట్రైనర్స్ అయితే పోలీసులో కానీ లేకపోతే అకాడమీలో కానీ లేకపోతే మిలిటరీ అకాడమీలో కానీ ట్రైనర్లు అయితే ట్రైనర్స్ అయితే చాలా స్ట్రిక్ట్గా ట్రైనింగ్ ఇచ్చే అవకాశం ఉంటుంది. వీళ్ళని చూస్తేనే సింహస్వప్నంలాగా భయం వేసే అవకాశం ఉంటుంది అనమాట. మొత్తం మీద కొంతవరకు ఇబ్బందికరమైన దశ ఈ కుజమహాదశ అనుకోవాలి. ఈ సింహరాశిలో కుజుడుండి ఈ దశ రాకపోవడం మంచిది. వస్తే మాత్రం ఫారిన్ వెళ్ళిపోవడం, కొంచెం దూరంగా ఉండడం మంచిది. రిలేషన్షిప్స్కి అస్సలు ఈ దశలో అస్సలు ఆస్కారం ఇవ్వకుండా ఉండడం మంచిది. ఇక నెక్స్ట్ ఈ సింహరాశిలో ఉన్న మకా నక్షత్రంలో కనుక ఈ దశ వస్తే మకా నక్షత్రానికి కేతు అధి కాబ అధిపతి కాబట్టి వీటితో ఈ ఉన్న వాటితో పాటు హెడ్లెస్ డెసిషన్స్ తీసుకోవడం వలన కొంతవరకు జీవితంలో కొన్ని కొన్ని కోల్పోయే అవకాశం ఉంటుంది. చెప్పుడు మాటలు వినే అవకాశం ఉంటుంది. సొంత వాళ్ళని మన అనుకున్న వాళ్ళని ఇబ్బంది పెట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలా కాకుండా పుబ్బా నక్షత్రంలో వస్తే మాత్రం కొంతవరకు పుబ్బా నక్షత్రంలో కుజుడుండి కుజుమా దశ వస్తే మాత్రం ఈ దశలో అలవాట్లు అనేవి ఎక్కువగా ఉంటాయి, ఎఫైర్స్ ఎక్కువగా ఉంటాయి, బయట ఎక్కువగా ఎంజాయ్మెంట్స్ కోసం తాపత్రపడే అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఉత్తర నక్షత్రంలో వస్తే మాత్రం కొంతవరకు గొడవలు, ఫైటింగులు, పొలిటికల్ సక్సెస్ ఇవ ఇలాంటి వాటికి ఎక్కువ ఆస్కారం ఉంటుందన్నమాట. ఇది ఆ నక్షత్రాధిపతి మీద ఆధారపడి ఉంటుందన్నమాట. ఒకవేళ అసలే ఇక్కడ రవితో ఉన్నాడంటే పాపగ్రహాల దృష్టి కానీ, పాపగ్రహాలైన రవి, కేతువు కానీ, శని కానీ కనుక కుజుడితో కలిసి ఉంటే మాత్రం కొంతవరకు కుజుమాత వచ్చినప్పుడు చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఒక తీవ్రమైన సంఘర్షణ మనలో మనకే గతంలో తీసిన తప్పులు కానివ్వండి, పెట్టిన పెట్టుబడులు కానివ్వండి, వీటికి సంబంధించి ఎంతో బాధ, అప్పుల వాళ్ళతో గొడవలు, పిల్లలతో గొడవలు, భార్యతో ఇబ్బందులు, భార్య అయితే భర్తతో ఇబ్బందులు, అనవసరమైన వాటి కోసం పోరాటం చేయడం, ఒకరి కింద బానిసగా బతకడం, ఇలాంటివి ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి రాహుతో కానీ, కేతువుతో కానీ, శనితో కానీ కుజుడు కలిస్తే, రాహుకేతుతో కలవడం వల్ల కొంతవరకు అది నాగదోషం అవుతుంది. శనితో కలవడం వల్ల ఏంటంటే వీళ్ళు బాగా స్ట్రిక్ట్గా ఉంటారు అనమాట. వీళ్ళని చూడాలంటేనే భయం వేస్తుంది అనమాట. అలాంటిది కుజుమా దశ నడుస్తున్నప్పుడు ఇంకా ఓవర్గా ఓవర్ స్ట్రిక్ట్గా ఉండడం, ఎవరిని లెక్క చేయకపోవడం అనేది కుజమహాదశలో జరిగే అవకాశం ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా కుజమహాదశ కనుక ఇలా సింహరాశిలో ఉండి వచ్చిన వాళ్ళు కుజుడికి జపాలు చేయించుకోవడం, కుజుడు ఆరాధన చేసుకోవడం వలన ఈ సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది.